ఉన్నాయండి చైర్స్ ఉన్నాయా? సరిపోయా? ఓకే అండి. నెక్స్ట్ మన బుజ్జి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నామండి.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ మీటింగ్ ఇంత సక్సెస్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా యూనియన్ సభ్యులు, ఆ, అది కూడా కావచ్చు. ఈ మేము పది పదిహేను సంవత్సరాల నుంచి యూనియన్కి చాలా కష్టపడుతున్నాం. అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అలా కష్టపడుతూ వచ్చాం. ఈ రోజు ఆ సక్సెస్ మీ ముఖాల్లో చూడగలుగుతున్నాం. ఇంతమంది వచ్చారంటే ఇది మా యూనియన్ యొక్క సక్సెస్ అనుకున్నాం. మేము ఈ స్ట్రెంత్ చూడడానికి పదిహేను సంవత్సరాలు కష్టపడ్డాం. అంటే మైనస్లు వచ్చాయి, ప్లస్లు వచ్చాయి, మా మీద మంచి వచ్చింది, చెడ్డ వచ్చింది. అయినా సరే ఆ టైంలో కూడా మేము నిలబడి పోరాడడం వల్ల ఈరోజు మీ అందరూ హ్యాపీగా ఉన్నారు, కరెక్ట్ రేట్లు చేసుకుంటున్నారు, రేట్ నిలబడ్డాది అనకాపల్లి టౌన్లో అంటే మాది చిన్న సంకల్పమే, పెద్ద ప్రయత్నం మీదే. అలాగా హ్యాపీగా ఇంకా రేట్ నిలబెట్టాలి. ఇంకోటి ఏంటంటే నేను మీ అందరికీ తెలియజేస్తుంది, యూనియన్ అంటే ఒక సినిమా, ఒక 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 ఫ్యాన్కి ఒక సినిమా రిలీజ్ వచ్చిందంటే పది గంటలకు షో అంటే ఏడు గంటలకు వెళ్ళి కూర్చుంటారు. ఇది మన బతుకు. మనం వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు మన మీద బతుకుతాం, మనం దీని మీద బతుకుతున్నాం. దీని మీద బతుకుతున్నప్పుడు మనకి ఎంత క్రమశిక్షణ ఉండాలి, యూనియన్ పట్ల మీకు ఎంత మంచి అభిప్రాయం ఉండాలి. నాకేం కనబడలేదు ఈరోజు పడిగాపులు కట్టు రోడ్డు మీద కొంత పెద్ద పెద్ద స్థాయి ఉన్న వ్యక్తులు వాళ్ళకి సవాలక్ష పనులు ఉంటాయి. వాళ్ళతో కాకుండా మనం ముందు మన వ్యాపారంలో గౌరవించుకోవాలి. ఫస్ట్ గాడ్ ఎవరు మనకి? మన షాపు, మన వ్యాపారం. అది ఈరోజు డబ్బులు వచ్చేస్తే కౌంటర్లో కూర్చుంటే నా బాధ ఏంటంటే మీకు ఇంత రేట్ నిలబెట్టి మా యూనియన్ తరపు ప్రతి షాప్కు మూడు వందలు నాలుగు వందలు లాభం చేకూర్చాం, వస్తుంది రేట్ నిలబడడం వల్ల. అలాంటప్పుడు మనం ఫస్ట్ గౌరవం వాళ్ళు యూనియన్కి ఇవ్వాలి. మేము ఇక్కడ పెద్దలు ఏంటి అంటే పెద్ద మనుషులు కాదు, మేము శామియాన్ని మోసిన వాళ్ళమి. ఈ టెంట్లు కట్టడానికి, మీ భోజనాలు అరేంజ్మెంట్ చేయడానికి ఓన్లీ మమ్మల్ని ఎంచుకున్న పెద్ద పాలేరు టైప్ మేము, అంతేగాని మేమే మేము గొప్ప వాళ్ళం కాదు, మీరే గొప్ప. మేము ఇక్కడ అంటే మేము ఈ ఈ ఫీల్డ్లో పది పదిహేను సంవత్సరాల నుంచి మేము ఒడిదుడుకులు చేస్తాం, అప్స్ చూస్తాం, డౌన్ చూస్తాం, కష్ట సుఖాలు చూస్తాం. మేము ఎలాగున్నా సరే సర్వ్ అయిపోతాం. కానీ మా బాధల్లో ఏంటంటే మీ కుటుంబాలతో మీరు బాగా ఉండాలి. ఇన్నాళ్ళు సెల్ పాయింట్ వాళ్ళంటే ఒక రెస్పెక్ట్, ఒక గౌరవం. ఆ వీడికి సెల్ పాయింట్ ఉందిరా, వీళ్ళు పిల్లవచ్చురా, వీడికి సెల్ పాయింట్ ఉందిరా, వీడికి అప్పు ఇవ్వచ్చురా అనే ఒక గౌరవమైన స్థాయిలో ఉండేది. ఇప్పుడు వీధికి ఒక సెల్ పాయింట్, వీధికి ఒకటి ఏంటి ఊర్లో అనకాపల్లిలో వంద షాపులు పైన ఉంటాయి ఇంకొక ఐదారు సంవత్సరాలు పోతే. బడ్డీ కొట్ల పల ఇవి బండ్ల మీద ఉంటాయి ఫ్రూట్ అలా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలి? మనం చేస్తున్న వృత్తి పట్ల మనం చేసుకున్న వ్యాపారమే అంకిత భావంతో ఉండాలి. వ్యాపారం సెల్ ఫోన్ వ్యాపారం అంటే నీ మనసులో నువ్వు ఫస్ట్ నీ షాపుని ప్రేమించు, తర్వాత తోటి వ్యాపారస్తుని ప్రేమించు. ఈరోజు పది రూపాయలు తగ్గించావంటే నీకు పది రూపాయలు లాభం, పక్క షాప్ వాడి జీవితం పోద్ది. అవునా కదా? పక్క షాప్ వాడి జీవితం పోద్దా లేదా నువ్వు పది రూపాయలు తగ్గిస్తే? ఈ సెల్ ఫోన్ షాపు బిజినెస్ని ఒక రేంజ్లో ఉండేది, మళ్ళీ ఆ రేంజ్లోకే తీసుకెళ్ళండి. నేను చాలామంది చూస్తున్నాను, ఏమైనా రేట్ షాప్కి వచ్చి రేట్ చెప్తే ఎందుకు ఇక్కడి వరకు వచ్చి అక్కడే పది రూపాయలు ఇక్కడే పదిహేను రూపాయలు ఏంటి అనే, అంటే అంత గ్యాప్ వచ్చేస్తుంది. మనం అనుకున్నాం ఏమనుకున్నాం, ఒక్క కాంబో మీద ఇంత ఉండాలి ఇంత ఉండాలి ఇంత ఉండాలని. అంటే కొద్దిగా ఎక్కువ మాట్లాడితే బోర్ కొట్టని నేను నిజాలు మాట్లాడతాను. నేను మీలాటోనే నాకు వణుకొచ్చేస్తుంది మాట్లాడుతుంటే ఎంతమందితోనే. ఫస్ట్ టైం మాట్లాడడం అంటే మాట్లాడుతున్నా, ఎన్నిసార్లు మాట్లాడినా నాకు, కాకపోతే నా బాధ మాత్రం మాట్లాడాలి మీతో అని ప్రేరేపిస్తుంది. లో నుంచి చాలా టాపిక్లు ఉన్నాయి, అవి తణుకు వచ్చేస్తున్నాయి. ఏ టాపిక్ ముందు చెప్పాలి అర్థం అవ్వట్లేదు నాకు. ఈరోజు ఈ పదిహేను సంవత్సరాల కష్టం, ఇంత స్ట్రెంత్, ఇంతమంది మొబైల్ ఫీల్డ్ మీద బతుకుతున్నారంటే ఇంచుమించు నూట యాభై కుటుంబాలంటే ఐదు వేల మంది ఆరు వేల మంది వాళ్ళ ఫ్యామిలీతో బతుకుతున్నట్టు. మనం ప్రతి వ్యాపారస్తుల్ని గౌరవించండి, రేట్ నిలబెట్టండి. నాకు నేను వారం రోజు చాలా బాధపడుతున్నాను. ఏ విషయంలో అంటే ప్రతి సెల్ ఫోన్ వాళ్ళు స్టాక్ పెడుతున్నాం. ఎంత స్టాక్ పెడుతున్నాం? లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు స్టాక్ పెడుతున్నాం. మన దగ్గర అన్ని వెరైటీలు పెట్టుకుంటున్నాం ఇప్పుడు, ఎందుకంటే తిరగలేక. కానీ మన కస్టమర్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మన షాప్లో నేను బండి వేసుకుని నాలుగు గంటలకు ఎలాగెళ్తే అన్ని షాపులు ఖాళీగా ఉంటాయి. ఇలా ఆ సందులో ఈ సందులో చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. నా కళ్ళ నీళ్ళు ఒకటే తిరుగుతున్నాయి. మరి మీకు ఎలాగుందో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ నేను అంటే ఇంత వ్యాపారం చేస్తున్నాం పదిహేను సంవత్సరాల నుంచి, ఈ ఊర్లో పుట్టాం, ఇక్కడే తిరిగాం, మన వీధి కూడా అక్కడికి వెళ్తుండు, అక్కడ వెళ్ళి కొనుక్కుంటున్నాడు, మన దగ్గర రావట్లేదు. మీకు బాధ వస్తుందా? చూస్తున్నారా షాపులు? మార్వాడి షాప్ అంటే హోల్సేల్ షాపులు చూస్తున్నారు మీరు? ఖాళీ ఉండట్లేదు. మన షాపులు ఎలాగున్నాయి? ఎవడొస్తాడా టికెట్ చింపుదాం, ఫ్లాప్ అయిపోయిన సినిమాలాగా. ఇప్పుడు ఫ్లాప్ అయిన సినిమాకి బుకింగ్ కౌంటర్లో కుట్టుకుని ఏం చేస్తాడు, ఎప్పుడు వస్తాడా టికెట్ చింపుదాం అని చూస్తారు. అలాగా ఎంతో బాధపడుతున్నాను రోజుని. అందరూ స్టాక్ పెడుతున్నారు, ఇన్నాళ్ళైతే పెట్టేవారు కాదు. ఇప్పుడు మినిమం తిరగడం అవసరం లేదని ప్రతి ఓడు స్టాక్ మెయింటైన్ చేస్తున్నాం. మినిమం అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి సిక్స్టీ పర్సెంట్ మెయింటైన్ చేస్తున్నాం. ఈ సిక్స్టీ పర్సెంటేజ్ మనం మెయింటైన్ చేస్తున్నా సరే మన షాప్ కస్టమర్ ఎందుకు రావట్లేదు? వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళిపోయారు? మన ఫ్రెండ్ మన దగ్గరికి రావట్లేదు. నేను రోజు నరక యాతన అనిపిస్తున్నాను ఈ విషయంలోనే. నా షాప్ రాపని సింగ్ షాప్ కానీ ఈ షాప్ కానీ మన షాప్లో వాళ్ళ షాపులు ఖాళీగా ఉన్నాయి కదా.
మనకి అంటే ఒకటి ఇవి వ్యాపారం కాదు, వే ఏ వ్యాపారంకైనా మనం లోకల్ సపోర్ట్ చేయండి. బిజినెస్ వంద మంది అంటే నువ్వు ఇప్పుడు నువ్వు అవలంబిస్తే అది ఇంకోటికి అవలంబించుకుంటాడు. అంటే ఫస్ట్ మనం చేద్దాం, మన ఏరియాలో ఉంటే మన ఏరియాడికే సపోర్ట్ చేయండి. ఆడికి వంద మంది కస్టమర్లు, నేను చాలామంది చూస్తున్నాను వ్యాపారం ఆడి దగ్గర వంద మంది వెళ్తే ఆడి దగ్గర వంద మంది వెళ్తారు, ఖాళీగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళరు. అలాగా బిజినెస్ని డైవర్ట్ చేయండి. మనం డైవర్ట్ చేస్తే వాళ్ళు డైవర్ట్ అవుతారు. నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే మా వీధోడు మా ఇంటి పక్క నా షాప్కి రాడు, ఆ సందులో దూరిపోతాడు. ఎందుకంటే ఆడు వంద వేసేస్తుండో డెబ్బైకి వేసేస్తుండో తెలియట్లేదు. నేను అదే రేటుకి ఇస్తాను కదా, నువ్వు అదే రేటుకి ఇస్తావు, నువ్వు అదే రేటుకి ఇస్తావు, అదే అందరూ అదే చేద్దాం. కానీ ఇది నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానంటే నేనే కాదు మీ అందరు మీ బదులు నేను మాట్లాడుతున్నాను, నా ఒక్కడి బాధ కాదు మీ బాధ కింద నేను మాట్లాడుతున్నాను. మనకి ఎందుకు రావట్లేదు బిజినెస్? వాళ్ళకంటే ఎక్కువ మర్యాద ఇస్తాం, వాళ్ళు కొంటే కొన్ని లేకపోతే దెంగిమంటున్నారు అని నా దగ్గరికి వెళ్తున్నారు. మనం బాబు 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 అని బతిమాలతో ఇది కాదు ఇది ఇది ఇక ఐదు రూపాయల రకం, పది రూపాయల రకం, పదిహేను రూపాయల రకం చెప్తున్నాం సంతలో లాగా. కానీ ఎవడు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నాం? మనం చేసిన పాపమే మనల్ని అంటాడుతుంది. ఇతగాడి ఫ్రెండ్ ఉన్నాడు, ఇతగాడి ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి మీరు బిజినెస్ ఓపెన్ చేస్తారు. ఒరే సందులోరా మాకు ముప్పై రూపాయలు పడుతుంది ఇది, మేము నూట యాభై అమ్ముకు దింగుతాం, నీ ఫ్రెండ్కి చెప్తున్నాం, ఆడు ఎంతమంది చెప్తాడు? నేను ఫస్ట్ నుంచి ఏదంటే బిజినెస్ అనేది సీక్రెట్. ఇన్నాలా అంటే ఒక పేరు కాదు, నేను ఎవరిని అంటే వైఎస్ఎస్ వ్యాపారం చేతులు ఉన్నంత వరకు వాళ్ళ వ్యాపారాలు అలా ఉన్నాయి. ఎందుకు కేర్ వైఎస్ఎస్ గుట్టు, స్టాక్ ఎక్కడి నుంచి తెస్తున్నామో తెలియదు, ఎక్కడ అమ్ముతున్నామో తెలియదు, ఏ రేటు పడుతుందో తెలియదు, ఏటో తెలియదు, క్వాలిటీ ఏదో తెలియదు. అంటే వైఎస్ఎస్ ఏమో నేను తప్పుగా మాట్లాడట్లేదు, వాళ్ళు చేసే వ్యాపారం గురించి చెప్తున్నాను. వాళ్ళ చేతులు ఉన్నంతకాలం ఎంత గట్టిగా ఉన్న వ్యాపారాలు, ఎంతెంత ఆస్తులు సంపాదించారు. సీక్రెట్ రహస్యం. ఆ రహస్యం వాళ్ళ ఫ్రెండ్కి కూడా చెప్పరు, వస్తువు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అది కూడా చెప్పరు. అది ఒక్కపైన తెలియని వాళ్ళ వరకు కూడా తెలియదు, ఇప్పుడు కూడా ఉన్నారు. నీకు బాగా తెలిసినోడు కూడా నీ దగ్గర రాడు. తెలియని వాళ్ళకి అమ్ముతున్నప్పుడు అనకాపల్లి టౌన్ వాళ్ళు వచ్చి మీ షాప్కి ఎంతమంది కొంటున్నారు, పల్లెటూరు వాళ్ళు వచ్చి ఎంతమంది కొంటున్నారు? పల్లెటూరు వాళ్ళే కొంటారు, రోడ్ వాళ్ళే వస్తున్నారు. టౌన్ వాడు అలా మన దగ్గర కొండు, స్పేర్స్ కానీ ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, ఆ సెక్టర్ వెళ్ళిపోతాడు. ఆ తెలియని వాళ్ళు కూడా మీరు ప్రతి రోజు నుంచి ప్రతిదీ సీక్రెటే వ్యాపారంలో. రే అరే కాంబో ఎంత పడుతుంది అంటే మనకెంత ఒక్క ఎనిమిది వందలు పడుతుంది, నాలుగు వందలు వేసుకుని సర్వీస్ ఛార్జ్ ఇచ్చి వేసేస్తాను, ఫ్రంట్కి వేసేస్తున్నాను. ఆడు ఎంతమంది చెప్తాడు? మా జిమ్లో వాడికి అంటే నాకు చెప్తున్నాను, ఒక కుర్రోడు ఉంటాడు, ఆడు ఫ్రెండే కదా వచ్చు అన్నీ కలిపి నూట ఎనభై రూపాయలకి ఇచ్చాను, టెంపర్ గ్లాస్ అంటే డబ్బులు వేసుకుని ఇచ్చాను. ఆడికి ఆ పక్క వాళ్ళు అంటే మన దగ్గరే డౌన్లోడ్ చేసిన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఎందుకే నూట ఎనభై బుజ్జని దెంగుతుంటే అడ్డంగానే ముప్పై ముప్పై అరవై వంద రూపాయలు ఇరా సొంతలో మారువాడి దగ్గర తెచ్చేస్తాను. ఇంకా నాకు అది షాప్కే రాలేదు అడు, ఇంకా ఆడు షాప్కే రాలేదు ఇంకా. అలాగా మా వీధిలో వాళ్ళు కానీ మీ ఇంటి చుట్టుపక్కల మీ షాప్కి వస్తున్నారా? రావట్లేదు, లేదు వ్యాపారం లేదు. ఎందుకంటే మనకు మనం చేసుకుని హానే. ఎందుకంటే మన ఫ్రెండ్కి చెప్పేసాం, ఇక ఎస్ వై జెడ్ అనే క్లియర్ గారికి చెప్పడం వల్ల ఆడు మనకు రావట్లేదు. కాంబో ఇప్పుడు ఏమైనా సెల్ పాయింట్లు బతుకుతున్నాయంటే సర్వీసింగ్ మీద, ఈ కాంబోల మీద వాటి మీద అవి కూడా దయచేసి మీ కాలుకు పట్టుకొని దండం పెట్టినట్టు చెప్తున్నాను, రేటు మాత్రం కాంప్రమైజ్ అవ్వకండి. ఎనిమిది వందలు అంటే పాత సెల్లు, పాత ఉంటాయి కదా, సి రియల్మీ సి టూ ఇవి ఉంటాయి కదా, అవి ఎనిమిది వందలు తగ్గించేయకండి. కొత్తవి అయితే మీ ఇష్టం, ఎంత తింటారో మీ ఇష్టం. ఏంటి ఒకడంటాడు మొన్న ఏదో సీ టూకే చెప్పాను నేను పద్నాలుగు వందలకి పదహారు వందలకి వేస్తాను, ఎనిమిది వందలు అంటే అంటే సీ టూ కదా దాని మీద ఎక్కుతాను. ఎందుకు మాకు వారం పన్నెండు వందలకి వేసి ఇచ్చేస్తాను అన్నాడు గ్లాస్ కూడానే. ఎందుకు ఏనంటే లంకెలపాలెం మాకు ఇది గొద్దంగా వ్యవహారం అయిపోయింది. లంకెలపాలెం బూతులు వచ్చేస్తున్నాయి. లంకెలపాలెం ఎంత చండాలం అయిపోయిందంటే అన్న, మీ కోట్లుంటే మాకు పంచండి దొరకవు సెల్ షాప్ వాళ్ళకి ఏది పెన్షన్ ఇచ్చినట్టు ఒక ఐదేసి వేలు ఇచ్చండి. ఏటన్నా మూడు వందలు నాలుగు వందలు నా కాంబోల మీద. ఏమనంటే లంకెలపాలెం. ఇక ఫోన్ చేయమంటావా? లంకెలపాలెం మీ షాప్ దగ్గర వినపడ్డదా లేదా ప్రైస్? నేను షాప్ దగ్గర వెళ్తే లంకెలపాలెంలో చేస్తున్న వ్యాపారం మా పొట్టలోనే మా జీవితాలు కొడుతుంది. ఎంత దారుణం అంటే మొన్న లంకెలపాలెం ఎల్ఈడిది ఏదో అది రెండు తంపని చేసి రెండు వేలకి వేస్తారంట. మరి ఎవరో ఏటో చెప్పట్లేదు, వేసారు. ఇక వేసాం గమ్మంటించాం చూసుకో, ఏడు చెప్తాం. మళ్ళీ దానికి ఒక గ్లాస్ ఫ్రీ. భయ్యా మీకు డబ్బులుంటే మీ అందరూ పేదవాళ్ళు భయ్యా, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాం మేము, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాం. మీకు డబ్బులు ఉన్నాయనుకోండి, అంటే మీ లంకెలపాలెం సోదరులు ఉంటే అని చెప్పండి. ఏంటి కొద్దిగా వ్యాపారం నిలబెట్టండి. మీరు ఈ రోజుకి వంద రూపాయలు వచ్చేస్తుంది అని చూస్తున్నారు, కానీ ఎల్లుండో అవతలనాడు డబ్బులు రావు. అప్పుడు ఈ వంద రూపాయలు ఈ వంద రూపాయలు వస్తుంది. అదే రోజుకి నలభై రూపాయలు చొప్పున వారం రోజులకి ఎంత అవుతుంది, వారానికి వంద రూపాయలు వస్తే ఎంత ఆదాయం వస్తుంది? రేటు మెయింటైన్ చేసుకుంటే మీరు బాగుపడతారు, నేను బాగుపడతాం, అందరం బాగుపడతాం. ఈరోజు ఉమ్మడి విశాఖ జిల్లాలో బెస్ట్ యూనియన్ ఏదైనా అంటే అనకాపల్లి యూనియనే. ఎవడి మాట విన్నా సరే తమ్ముడు సూపర్ చేస్తున్నారు, తమ్ముడు సూపర్ చేస్తున్నారు అంటే మేము మా గొప్పతనం కాదు, మీ అందరు కోఆపరేషనే. ఇందులో గొప్పతనం ఏమీ లేదు, మీ అందరు కోఆపరేషన్. ఇంకా ఇంకా చాలదు నాకు, ఇంకా ఇమ్యూనిటీ ఏ మనందరిలో ఐక్యమత ఇంకా పెరగాలి. ఎంత పెరగాలంటే బ్రదర్ మనందరం ఇప్పుడు బ్రదర్ షాప్ ఓపెన్ డెవలప్ అయింది అనుకో, బ్రదరు నలుగురికి ఎంప్లాయ్మెంట్ కదా, ఎవరికి లోకల్ వాళ్ళకి ఇస్తాడు. నా షాప్ అయిందనుకో నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, లోకల్ వాళ్ళకి ఇస్తాను. ఎవరో పై రాష్ట్రాల వాళ్ళకి ఇస్తే వాళ్ళ జాబ్లు ఎవరికి ఇస్తారు? వాళ్ళ వాళ్ళకి ఇస్తారా? రాష్ట్ర వాళ్ళ రాష్ట్రాలు బా బాగుపడతాం మనం. మీరు ఇదే కాదు, నువ్వు మొబైల్ గురించి ఆలోచన అక్కడికి వెళ్తున్నాను కానీ నువ్వు నువ్వు కొనేది కూడా మనోళ్ళు దగ్గర కొను.
మనోళ్ళ దగ్గర కొనండి. అంటే ఈ కిరాణా షాప్ కానీ కాయగూరల షాప్ కానీ అలే వీళ్ళు ఒక్క దాంట్లో దూరి చాలా సంస్థలని బ్యాట్ చేశారు. మొబైల్ దాంట్లోనే కొద్దిగా నిలబడ్డారు, అనకాపల్లిలోనే. వైజాగ్ ఇవన్నీ అయితే దరిద్రం చేస్తారు మొత్తం. నా బాధ ఏంటంటే ముందు రేట్ నిలబెట్టాను బ్రదర్. యూనియన్ పట్ల అంకిత భావంతో గౌరవంతోనే ఉండాలి యూనియన్ పట్ల. మేమే కాదు ఈ రోజు ఉంటాం, వచ్చే వారం మారిపోతాం, వెళ్ళదు కాదు. యూనియన్ అనేది ఒక శక్తి. ఇలాగంటే గుద్దితే గట్టి తగులుతుంది, ఇలా పొడితే తగులుతుందా? తగలదు కదా. ఇలా కొడితే పంచ్ అంటారు, ఇలా అయితే పొడుతున్నా ఉంటారు. పంచ్ పవర్ బాగుంటుందా, ఏలుతో పొడితే బాగుంటుందా? ఇది యూనియన్ సింబల్ కూడా అలాగే సెట్ చేసాం చూసారా, ఇదే సెట్ చేసాం. అది మీరు పంచుతో కొడతారా ఏలుతో పొడుతారో మీరే చూసుకోండి. వచ్చ పోసుకోవాలి ఈరోజు నుంచి యూనియన్. యూనియన్ అంటే ఒక్కొక్కడుని, ప్రతి ఒక్కరుని. అంటే నాకు బాగా గ్రాంధికంలో చెప్పడం రాదు, మీకులా అనకాపల్లి భాషలోనే నాకు చెప్పడం వచ్చు. అది ఇంకా యూనియన్ పట్ల ఇంకా మీరు గౌరవం పెంచుకొని ఇంకా ఇంకేంటంటే బాబా అనకాపల్లి లోకల్ షాప్లో అంటే వచ్చి పోసుకోవాలి. నాకు కోరిక ఏంటంటే అనకాపల్లిలోనే మన లోకల్లోనే హోల్సేల్ చేయాలి, మనం అందరం వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి, వాళ్ళే ఇంప్రూవ్ అవ్వాలి, ఇక్కడ లోకల్లోకే జాబులు దొరకాలని నా యొక్క ఉద్దేశం. వస్తారు మనందరూ యూనిట్ ఉంటే ఈ రోజు కాకపోతే రేపు వస్తారు. ఏ మీరన్నా తయారవ్వండి, డబ్బులు లేవు అందరి దగ్గర డబ్బులు ఉంటే భయపడకండి. మన లోకల్లో ఎవ్వరు పెట్టినా సరే వాళ్ళకి ఫుల్ ఎంకరేజ్ ఉంటుంది. యూనియన్ తరపున పెట్టండి, మనం మీరు బాగుపడతారు, మేము బాగుపడతాం, అందరం బాగుపడతాం. దయచేసి ఈ కాంపౌండ్ విషయంలో కానీ ఏదైనా జెన్యూన్ చేయండి బ్రదర్. వ్యాపారం మొగాళ్ళ చేయండి, మొనగాళ్ళ చేయండి. నేను రేటు తగ్గి నేను ఒకటంటే ఒక వెయ్యి రూపాయలు నేను ఆరు వేలు చేశానంటే నాలుగు వందలు ఇంకోటి ఎవరికో బొక్కెట్టేసినట్టే కదా, నేను ఇంకోటి వ్యాపారం ఏదో నేను దిగినట్టే కదా. అదే వెయ్యి రూపాయలు చేసావంటే ఇంకోటికి నువ్వు బాగుపడతావు, అడుగు బాగుపడతావు. అది దయచేసి చాడీలు మాత్రం చెప్పుకోక. నేను ఈ మధ్య చూస్తున్నాను, ఈ కాంబో వచ్చిందంటే ఈ కాంబా డూప్లికేట్ వేసాడండి, ఏ ఒరిజినల్ వేసేయలేదు. ఇదేంటి బాబు మనమే మనం చెప్పుకోవడం. నేను చాలామంది దగ్గర చూస్తున్నాను, ఇలా వచ్చిందనుకో, ఇలా చూసా రెండు వేలు డూప్లికేట్ వేసాడండి, చూసాను వెనకాల, ఏ ఏం క్వాలిటీ లేదు, ఈడేసింది అదే క్వాలిటీ. కాకపోతే కింద పడిపోతే పోద్దండి, లేకపోతే ఏదో ఏదో చెప్పండి సొల్లు, అంతేగాని పక్క వ్యాపారస్తుడిని ఏంటి కించపరచొద్దు, వాడిని ఏదో చేయొద్దు. అంటే ఒక చిన్న కంప్లైంట్ నేను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాను, వాళ్ళు చేయలేకపోయారు, పక్క వాళ్ళు చేశారు, వాళ్ళు చేయకపోతే ఇంకోటి చేస్తాడు. అంటే ఒక్కొక్కటి సర్వీసింగ్లో ఓవర్లుక్లో పోతుంటాయి.
అలాగని ఆడేసిన ఐటమ్ కదా అని ఎటకారం దిగిన వాళ్ళు చాలామంది చూశాను. ఆడేసాడా చెత్త క్వాలిటీ వేసాడు, ఇదా ఇక ఇది నార్మల్ క్వాలిటీ, ఇదే ఇది ఈడేదో వజ్రం తెచ్చేసినట్టు. కాకపోతే కింద పడిపోయిందో లేకపోతే సంథింగ్ పోద్దండి ఎలక్ట్రానిక్స్లోనే. ఈ రోజు కొన్ని వస్తు రూపాయి వస్తువు సంవత్సరం పనిచేద్ది ఎలక్ట్రానిక్స్లో. పది లక్ష రూపాయలు పెట్టుకునేది రేపే పోద్ది ఎలక్ట్రానిక్స్కి నీ రోగం అది. అలా చెప్పండి. కాకపోతే నా బాధ ఏంటంటే యూనియన్ మీటింగ్ అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ టెన్ అంటే టెన్కి వచ్చేయాలి, లెవెన్ అంటే లెవెన్కి వచ్చేయాలి. నువ్వు ఏదో సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టి సినిమాకే నువ్వు కరెక్ట్ టైంకి వెళ్తున్నప్పుడు యూనియన్ మీటింగ్ ఎందుకు రావు అంటే నీకు యూనియన్ పట్ల గౌరవం లేదు. ఆ ఒక్కగోళ్ళు అలా నాలుగు మీటింగ్లు ఏంటో బాబు, ఆ బొక్కగోళ్ళు నిలబడ్డాం కాబట్టి ఈరోజు రేటు నిలబడ్డది. ఏంటి రేటు నిలబడ్డది, మీ అందరూ పైసా పైసా తినగలుగుతాం. నేను తల్లిదండ్రులు గౌరవించండి, పుట్టించిన దేవుని గౌరవించండి, తర్వాత నీకు భోజనం పెడుతుంది షాపును గౌరవించండి, ఆ షాపుని కంప్లీట్గా యూనియన్ గౌరవించండి. యూనియన్ నీకు యూనియన్ పవర్ చెప్తాను. మన బ్రదరు దెబ్బతింది పాపం, ఇలా జాయిన్ అయ్యి మూడు నెలలు అయింది, కానీ ఇలా ఎలాగంటే టప్ టప్ అని స్పందించి అందరూనే అందరూ స్పందించి గుణం ఉంటుంది. కానీ నాయకత్వం వహించి వాళ్ళందరినీ సక్రమంగా పెట్టి తీసుకెళ్లేవాడే ఉండాలి. అలాంటి ఎనర్జీస్ వాడే యూనియన్. ఇక అన్నీ ఉన్నాడు, రే తమ్ముడు చేద్దామంటే టక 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 అంటూ పద్నాలుగు వేలు పదిహేను వేలు వచ్చింది. అదే ఇంకా ఇంకా కొంతమంది వేయలేదు. కానీ ఒకడు ప్రాబ్లం వ్యాపారాలు చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ యూనిట్ అంటూ అంటే జాలి హృదయం అంటూ ఉండాలి. అలా లేని వాళ్ళు ఒక వంద రూపాయలైనా మన సోదరికి హెల్ప్ చేశారు, పద్నాలుగు వేలు వచ్చి ఇంకా ఎక్కువ అమౌంట్ రావాలి అన్న. అదైతే ఇంకా పెద్ద అమౌంట్ వస్తుందేమో అనుకున్నాను. వంద మందిలో వంద రెండు వందలు వేసుకుని ఇరవై వేలు వస్తుంది అన్న. కానీ ఆ మెసేజ్ వెళ్ళిందో లేదో నాకు తెలియదు. కానీ అలాగా చందాలు వేసుకోకుండా ఉండాలంటే రెండు వందలు పెట్టాం మేము. ఇన్సూరెన్స్ సంథింగ్ ఏదో మనం ఈ రోజు ఇలా వచ్చాం, ఇలాగ వెళ్తే ఏదో యాక్సిడెంట్ అయింది, సడన్గా లక్ష రూపాయలు అరేంజ్ చేసుకోవడం కష్టం. అదే ఇన్సూరెన్స్ ఉందంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద రెండు లక్షలు మూడు లక్షలు వాడికి చలికి వేనీళ్ళు తోడితే అంతా మేము భరిస్తామని చెప్పాం. మీ గురించి ఆ రెండు వందలు కలెక్ట్ చేస్తున్నాం. దయచేసి తప్పుగా అనుకోకుండా మేము ఇన్సూరెన్స్ అనేది ఒకటి అంటే మంత్లీ టూ హండ్రెడ్ కట్టడానికి మీకోసమే, మా గురించి కాదు. మా అకౌంట్ ఫర్ ఫర్రగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ మాత్రం కట్టండి బ్రదర్, ప్రతి ఒక్కరు రెండు వందల రూపాయలు. మేము మాత్రం అంకిత భావంతో పనిచేస్తాం. ఇంకోటి ఏంటంటే అంకిత భావంతో పనిచేస్తాం. ఆ రెండు వందలు కూడా ఇవ్వడానికి ఎప్పుడో నాలుగు నెలలు మూడు నెలలు కాదు, ఈ నెల నుంచి ప్రతి ఒక్కరు రెండు వందలు టెన్షన్గా అంటే నీ గురించి నువ్వు సేవ్ చేసుకున్నావు రెండు వందలు, నీ గురించి నువ్వు చేసుకున్నా కానీ మా గురించి పెట్టలేదు. ఆ రెండు వందలు మేము వడ్డీ తెచ్చుకోము కూడా. ఈ అకౌంట్ ఉంటుంది ట్రాన్స్ఫర్, నీ గురించి నువ్వు రెండు వందలు ఖర్చు పెట్టలేవు, నీ గురించి కూడా కాదు, నీ కోసం ఆధారపడిన తల్లి పిల్లల కోసం నువ్వు నువ్వు సేవ్ చేసుకుని రెండు వందలు అలా పరిచేస్తున్నావు. ఒక రింగ్ వేసేది నెల రోజుల్లో ఒక రింగ్ వేస్తావా, ఆ డబ్బులు సైన్ పెడుతున్నావు నా కుటుంబం కోసం అని. ఆ రెండు వందలతో కూడా బీరు తాగేస్తానంటే అలాగా.
ఆ సైన్య రింగర్ కోసం డబ్బులు రెండు వందలు పెట్టి ఫోన్పే చేయండి, మీకోసమే ఆ డబ్బులు మీకు వచ్చేస్తాయి. లేదా యూనియన్ తరఫున ఇలాంటివి పెట్టుకొని ఏదన్నా మేము కొంచెం అందరూ ఇక్కడ పెట్టేవాళ్ళం కానీ తినేవాళ్ళం లేదు. ప్రతి ఒక్కరూ జెన్యు నిజాయితీ అన్నీ ఉన్నవాళ్ళమే, ఒకరు పెట్టే గుణమే కానీ తినే గుణం కాదు. అదొకటి. తర్వాత యూనియన్ ఈ పదిహేను సంవత్సరాల నుంచి మేము ఏదో పదవులు మారుతున్నా సరే అన్ని ఆధ్వర్యంలో ఇలా కార్యక్రమాలు చేసుకొస్తున్నాం. నెక్స్ట్ మీలో కూడా అంటే మా జనరేషన్ అవ్వచ్చు, మా ఆలోచనలు అవి మీకు కొద్దిగా పాత పాత చింతకాయ పచ్చడి అంటారు కదా, అలా ఉండొచ్చు. అలాగా కొత్త వాళ్ళని తయారు చేద్దాం యూనియన్లో, మీరు కూడా నాయకత్వం లక్షణం పెంపొందిద్దామని, మీ మీ యొక్క ఆలోచనలు కూడా తీసుకుందామని మేము యూనియన్ బాడీలు మార్చుదాం అనుకుంటున్నాం. మీరు అంటే ఉత్సాహం ఉన్నవాళ్ళు, చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే పేర్లు ఇవ్వండి. ఇలా పదవులు తీసుకోవడం తప్పు కాదు, తీసుకొని మీరు నాయకత్వ లక్షణాలు ఇక్కడి నుంచే పెంపొందించుకోండి. అది ఎంతసేపు నా నా స్పీచ్ మీకు బోరు కొట్టచ్చు ఏంటి, మీ అందరూ నా స్పీచ్ సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ మధ్యన కొత్తగా సెల్ పాయింట్లు పెట్టిన వాళ్ళు, సర్వీసింగ్కి వచ్చిన వాళ్ళు కొన్ని, అంటే నేను జనరల్గా షాప్కి వెళ్ళి చూసినప్పుడు నాకు అనుభవమైన విషయాలు ఏంటంటే, ఒక హోల్సేల్ షాపు నాలుగు ఐదు ఉన్నాయి. ఆ నాలుగు ఐదు షాపుల దగ్గర వెళ్ళి మాకు ఎంకరేజ్ చేయండి, వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు, మాకు ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని సర్వీస్ చేయండి అంటే నీలో దమ్ములేదా, నువ్వు సర్వీసింగ్ చేయలేదా వాళ్ళని అడుక్కోవడం ఏంటి, మా నీకు ఏమైనా వస్తే మీ షాప్కి వస్తే మా షాప్ అడ్రస్ ఇయ్యి, మా షాప్ ఇయ్యి అంటే నేను చూశాను వాళ్ళు చెప్తున్నారు. అంటే మార్వాడి ఎనభై పౌచులకి వెళ్ళేవారు, ఇప్పుడు కాంబోలు కూడా వెళ్తున్నారు. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చదివిచ్చేస్తున్నారు, పలానా దగ్గర ఆ సందులో ఆడుంటాడు, ఈ ఎదురుగుంటే ఈడుంటాడు. వీళ్ళు మార్కెట్ని అటువైపు మళ్ళిస్తున్నారు. అంటే వాళ్ళతో ఎవరు క్లోజ్గా ఉంటారో అటు నేను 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 స్వయంగా చూశాను నాలుగైదుని హోల్సేల్ వాళ్ళు ఒకరు టార్గెట్ చేసుకొని మనకి మచ్చినోడికి వాళ్ళు బిజినెస్ టర్న్ చేస్తున్నారు. కంపల్సరీ పౌచుల కోసం ఎలాగ వెళ్తున్నారో మామూలు ఆర్డినరీ కస్టమర్లు ఈ సర్వీసింగ్ రోజుకి రెండు మూడు కాంబోలు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. అంటే వాళ్ళకి ఐడియా వచ్చింది, కాంబోలు ఇక్కడ తీసుకొని ఇక్కడ వేస్తారని. ఈ ఐడియా మీద వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళు మనకి రావాల్సిన కస్టమర్ని కంపల్సరీ నేను చూసి ఈ వారంలోనే ఒక ఐదు నాలుగు చూశాను, వాళ్ళు కస్టమర్ టర్న్ చేసి నన్ను చూసి తీసుకుని కాంబోలు కింద పెట్టేసి నన్ను బేగా పంపించేద్దామని అయినా సరే నేను వెయిట్ చేశాను. నేను ఈ వారంలోనే అలాగా ఒక ఎనిమిది తొమ్మిది కేసులు చూశాను. వాళ్ళ బిజినెస్ అంటే వాడు అక్కడ మా దగ్గర అవ్వదు వెళ్ళిపో కింద ట్రై చేస్తే ఆ నలుగురు ఐదుగురు నీ షాప్కి నీ షాప్కి ఏదో ఎక్కడ తగులుతుంది. కానీ అలా అలా రాకుండా పలానా ఎక్స్ దగ్గరికి వెళ్ళు, బాగా చేస్తాడు వాడు, ఐసీలు మారుస్తాడు అని చెప్తున్నాడు హిందీలో. నాకు అంటే నాకు తెలిసిన పరిజ్ఞానంతో నేను విన్నాను. అలా బిజినెస్ టర్న్ చేస్తున్నారు.
హోల్సేల్ వాళ్ళకి ఎవరైనా అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే అలా టర్న్ చేయకుండా మేము కూడా చెప్తాం. మీకు వస్తే అక్కడ కొత్త కస్టమర్ ఎవరైనా వస్తే కార్డు ఉందా భయ్యా, ఏ ఊరు భయ్యా, ఏ షాప్ భయ్యా అని అడగాలి, ఐడెంటిఫికేషన్. అలా చేయడం వల్ల నువ్వు వాళ్ళ దగ్గర తక్కువైపోతున్నట్టు కాదు. నువ్వు కౌంటర్లో కూర్చొని వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి చెందించుకుంటున్నావో అలాగా మార్వాడి షాప్ దగ్గరికి వచ్చి నువ్వు అలా క్వశ్చన్ చేయడం వల్ల నీ వ్యాపారం అభివృద్ధి నువ్వు చెందుతావు, నీ పక్క షాప్ చెందుతుంది, ఆ పక్క షాప్ చెందుతుంది. అలాగ మార్వాడి వాళ్ళ దగ్గర, హోల్సేల్ వాళ్ళ దగ్గర మీరు మాకు సపోర్ట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి అని అడగండి. ఆడు సపోర్ట్ చేస్తే ఏమీ రాదు. ఆడు ఆడు ఆల్రెడీ అలా అడగడం వల్ల, సపోర్ట్ చేయడం వల్ల నువ్వు బాగుపడుతున్నావు, ఉన్న వాళ్ళు నాశనం అయిపోతున్నారు. వాళ్ళు ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురు అనకాపల్లిలో ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను. ఇంకా యూనియన్ పెద్దలతో ప్రసాద్ అని, అలాగా సింగు మన సతీష్ గారు, మీ అందరం కూడా ఒకసారి ఆలోచించి వాళ్ళకి చెప్తాం. వాళ్ళు సజెషన్ చే మీరు మాత్రం సర్వీసింగ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా హోల్సేల్ షాప్ దగ్గర దేహి అని మాకు సపోర్ట్ చేయండి, మాకు మాకు మీ దగ్గరికి ఏమన్నా మా దగ్గర పంపించని మాత్రం అడగండి. వాళ్ళు కొంతమందికి సజెస్ట్ చేస్తున్నారు. అలా సజెషన్ ఇవ్వకుండా మాకు సంబంధం లేదు, కిందకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకో అనే మాట చెప్పిస్తాం. ఆల్రెడీ చేస్తున్నారు. అలా చేయడం వల్ల మనం మనం చాలామంది షాప్ ఎలా లేదన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు బ్రదర్. నేను చూశాను వారం రోజుల్లో ఒక ఎనిమిది మంది చూశానంటే నెలకు ఒక ముప్పై నలభై కాంబోలు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు అంటే వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, పలానా సందులో ఉంటారు. అలా సపోర్ట్ మీరు అడగండి. మీకు ఎవరైనా కనపడితే ఎన్ఐ యూనియన్కి భయ్యాగా ఈ పలానోడు వీడు ఇలా చేస్తున్నాడు, ఈ హోల్సేల్ ఎలా చేస్తున్నాడు, కంప్లైంట్ మాత్రం రేట్ చేయండి. మీ వాయిస్ వాయిస్ కానీ లేకపోతే మీకు అవకాశం ఉంటే చిన్న వీడియో బిట్టికి దీన్ని తీసి పెట్టండి, తొక్క తీసేద్దాం. అది వాళ్ళు కూడా పలానోడి దగ్గరికి వెళ్ళని సజెస్ట్ చేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళు వస్తువు కోసం వస్తే అమ్మడమే, పలానోడి దగ్గరికి వెళ్ళు, పలానోడి దగ్గరికి ఎక్స్ దగ్గరికి వెళ్ళు, వై దగ్గర చెప్పకుండా కట్టడి చేద్దాం. మీరు కూడా సహకరించండి. ప్రతి వాళ్ళు ఇప్పుడు అన్నారు జోబులు పట్టుకుని ఇప్పుడు డ్రైవర్ బండి డ్రైవ్ చేస్తున్నారు, లైసెన్స్ అందరూ మీ దగ్గర ఉన్నాయా లేవా? లైసెన్స్ అంటే బాధ్యత, ఫైన్ వేసేస్తాడు, ఆరు వందలు దింగుతాడు, ఏడు వందలు దింగుతాడు. అలాగే అలాగే మీరు యూనియన్ మీకోసం జోబులో పెట్టుకోవడం కాదు, యూనియన్ కోసం మీ ఐడెంటిటీ కార్డు కోసం యూనియన్ కోసం తీసుకొస్తున్నారు అనుకోండి. మీరు ఒక్కరు తీసుకొస్తే యూనియన్ బాగుపడినట్టు ప్రతి అంటే మీ డ్యూటీ మీరు చేసేయండి, తర్వాత రిజల్ట్ తాను వస్తుంది. అది ముందు మీరు మాత్రం మీరు మాత్రం గమనించి మీరు వెళ్తున్నప్పుడు మాత్రం హోల్సేల్ వాళ్ళని గమనిస్తూ ఉండండి. ఒక్కంటే ఆడు సజెషన్ చేస్తున్నాడు పలానా దగ్గర అంటే పలానా దగ్గరికి వెళ్ళు, రిఫరెన్స్ రిఫరెన్స్ ఇంగ్లీష్లో రిఫరెన్స్ అంటే అలా రిఫరెన్స్ ఇస్తున్నారు. అలా ఇవ్వకుండా నువ్వు వెళ్ళి ఐదు నిమిషాలు ఆ చుట్టుపక్కల నువ్వు వచ్చి కస్టమర్లు గమనిస్తూ ఉండాలి. అలా రిఫరెన్స్ ఇస్తాడని తెలిస్తే మాత్రం మీరు గట్టిగా నిలదీయండి, యూనియన్ పెద్దలకు తెలియజేయండి. తర్వాత మేము తీసుకు మేము ఆల్రెడీ దాని గురించి చెప్దామని అనుకున్నాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. ఉంటాను. ఇంకోటి, మీకు కొంతమంది మార్వాడిస్కి ఇక్కడ జరిగిన విషయాలు బేగా తెలిసిపోతున్నాయి. ఎలా తెలిసిపోతున్నాయి అంటే మేము జెన్యూ అంటే మీలో నిజాయితీ లేదా కొంతమందికి అక్కడి నుంచి లైవ్ అప్డేట్. రే మీకు దోలు తీర్చేస్తారా మా వాళ్ళు, రే మా వాళ్ళు ప్యాంట్ ఇప్పేస్తారా మీ వాళ్ళు, ఏంటి వాళ్ళు భయపించకండి. మన చేతుల ద్వారా భయపడాలి వాళ్ళు, మన నోటి ద్వారా కాదు. ఏంటి ప్రతిదీ కూడా అప్డేట్ ఇవ్వకండి. అప్డేట్ ఇచ్చినోడు ఎవడైనా ఉంటే చేతగానోడు కొజ్జేవాడు, చేతగానోడు కొజ్జేవాడు. దమ్మున్న మగాడైతే దా నిలబడి చేద్దాం, నువ్వు వ్యాపారం నా వ్యాపారం, అంతేగాని ఇదేంటి కొజ్జ దిగలోడు వ్యాపారాలు ఇక్కడ ఏం చెప్తే అక్కడ ఆడ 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 పదివేలు ఐదు వేలు ఎక్స్ట్రా ఇచ్చేస్తాడన్న క్రెడిట్. ఆడ క్రెడిట్ ఇచ్చినా సరే మొన్న అడిగాను, రా బాబు ఇంతంత క్రెడిట్ ఇంతంత ఎలా చేద్దాం వ్యాపారం అంటే, ఏది భయ్యా అంటే మామూలుగా లేదు భయ్యా డైలీ డబ్బులు కట్టించినాడు అనుకో ఒక రేటు, లేదనుకో దీన్ని వడ్డీ కలిపేస్తాను, నా బుర్ర పాడైపోయింది, ఓ బాగానే చేస్తాను రా బాబు అని అలా చేస్తున్నారు అనమాట. అందుకనే సారీ మా వాళ్ళు ఇబ్బంది, మీ నా స్పీచ్ చాలా ఇబ్బంది కలుగుతుంది.